వచనాన్ని చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం. వారి ఈ వయు ఉండులో నా ప్రతి వారికి నాకును మనుషులను లక్ష్య పెట్టకయు ఆ మాట మాటికి వచ్చి మరియు నన్ను ఎట్లా నేను చాలా ప్రార్థన చేసుకుందాం. తండ్రి సుట్లాడు ప్రతి హృదయాన్ని కదిలి మాకు నేర్పి వాక్యము ద్వారాగా జీవించే. గమనించండి, ఇక్కడ అంటే ఇసుకక అంటే ప్రార్థన చేయటం మొదలు పెట్టాలని. ఒక ధనవంతుడు ఉండుతుంది, తరచు తరచు అతను అనుకుస్తున్నావని అతను పంపిస్తున్నాడు. ఎవరిని చెప్పండి? అంటే ఎదురాలు మనల్ని మేలు చేస్తాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో దేవుణ్ణి గోజారే చాలామంది ఉంటారు. అతనిలో ఏమొచ్చిందంటే ప్రేమ మొదలైంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, ఇప్పుడు ఏంది పలానా తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? దేవుడు నడిపిస్తాడు. నడిపి ఎందుకంటే మనం ఒక కుటుంబం అండి. ఏం చేశాడంటే ఆమె అతను ఆమెను పెట్టి ఆమె దగ్గర అతని దగ్గర ఉంచాడు. ఈరోజు నేనంటే చూడండి, దేవుడు కానీ దేవుడు ఒక ఉపమానం చెప్పాడు అక్కడ. వచ్చింది చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? ఏమన్నాడు? హల్లెలూయా. రాకమునుపు ప్రార్థన చేయమన్నాడు. దానికి కూడా ఏం చెప్పాడంటే మీరు శోధన రాకమునుపు ప్రార్థన చేయమన్నాడు. ప్రార్థన నా మాటకు చెవియొగ్గుము అన్నాడు. అంటే ఇక్కడ ఏంది? ఆ ప్రార్థనని లక్ష్య పెట్టుము అనని అంటానే ఉంది. పేతురు రాసుల వైపు అంటే వాళ్ళు ప్రార్థనల వైపు అసలు ఎల్లప్పుడూ బాప్తిసం తీపించుకొని యేసుక్రీస్తు రక్తము ద్వారాగా కడగబడిన మనం ఎవరు ఎవరు అంట చెప్పండి? దేవుడు ఆలకించేవాడై నా నా మరవినవా తరమగా అడు వెడతెగ. ఎక్కడ చేస్తే చెప్పండి? ఇంట్లో చేయవచ్చు, మందిరంలో చేయవచ్చు. ఉండాడు. చూడండి, యెషయా యెషయా నలభై ఒకటి పదకొండు.
నీతో కలకరించి వారిని నువ్వు ఎత్తు. మా ఎవరన్నా కానీ మనమేన గొడవ వేసుకున్నా, మనమేన ఎవరన్నా నిందించినా ఆ పా తయారవుతాడు. ఏమవుతాడు అంటే కొడుకే తండ్రిని చంపటానికి తయారు. ఆ ప దేనికి ఆ పొదల్లోకి అలాగా ఆ పొదల్లో పోతే చంపలేని కారణము అంటే మీ డాడీ అక్కడ ఏమంటే ఏమైద్ది, నిన్నేం చేస్తాడు, నువ్వు అక్కడికక్కడే పడి చచ్చి ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాడు. ఆయన దేవుడితో మాట్లాడుతున్నా పోయారు కానీ మీ డాడీ శత్రువులు మనమేనకు వచ్చినా మనమేననుకోలే, కాపాడేవాడిని కూడా నేనే. అందుకే కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయాలు అంటాడు, నీ కుడి కొడదాం. హల్లెలూయా. ఒక ఉద్యోగానికి వెళ్తే అంటే ఈ పాటల్లో టైం ఆగు టైం ఆగు టైం అనే అబ్బాయికి ఒక్క ఉంటుంది. అటువంటి వారి ఎవరు కూడా మనల్ని ఏది కూడా టచ్ చేయలేరు అని అంటారు. ఒకటే నేను చెబుతా, ప్రార్థన చేయంట. ప్రార్థనకు మించి చూసి అందరు నిద్రపోయారంట. ఓ నిద్రపోతూ అంటే ఎవరు చదవం, మనుషులు విశ్రాంతి దినము కొరమునకును ప్రభువై రాని వాళ్ళు కోపడద్దు నాకు, అయితే వాక్యం చదువుతున్నా. హల్లెలూయా అందరు హల్లెలూయా. ఇప్పుడు ఎవరు తోడై ఉంటాడన్నాడు. ఎవరు తోడై ఉంటాడంట? పెద్దగా చెప్పరింది అంటే ప్రభు మీకు తోడై ఉండు ఉండాడు. ఏంది పాత్రులను పాత్రలు కాడు అన్నాడు. వాక్యం వినకుండా బల తీసు సింగలగా మళ్ళీ లోయ యేసు ఒక రొట్టె ఇది తీసుకొని తినుడి. ఫోన్ కూడా ఆపునకలండి, ముందర దేవుడి కంటే ఏది ఎక్కువగా కాదు. నిన్నే స్తుతిస్తాను, నా పైన నువ్వు నాకు కావాలి తండ్రి, నువ్వే నాకు దిక్కు అన్నాడు దావీదు. దావీదు నీ దేశాన్ని విడిచిపెట్టి బలి అర్పణ చేయటానికి కూడా వెనకాడనది విశ్వాసం కలిగిన వెళ్ళారు. ఆదివారం ఏమొచ్చినాయని చుట్టాలు వచ్చారు కావాలి. నిజం హల్లెలూయా. మీరెవరు నాకు కాపోయి నాకు ఏసా, మీరు కాదంట, అంతే కదండి. అంటే కొడదాం హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యకి మించింది ఏది లేదండి. ఎవరు పాడారు పాట? యేసన్న గారు పాడారు. బలహీనతలు మనకు వస్తాయి, వచ్చినా కానీ ఆయన కృప నిరంతరం. మీ రోగాలు యేసునామమున విడుదలవును గాక నా తీర్మానం ఉండాలి.
గాలికి వెళ్ళే తాలు గింజలాగా మనం ఏం కలిగి ఉండాలి అంటే దేవుడిలో బలలో చేయవేయని దేవుడు వాళ్ళు నిలబెడతాడు. హల్లెలూయా. కాపురాన్ని నిలబెట్టాలన్న దేవుడే, మనల్ని కాపుదలు ఇవ్వాలన్న దేవుడే. విశ్రాంతి దినం రోజు అంట అంట. హల్లెలూయా. ఎక్కడ కూర్చుంటాడు దేవుడు? పదకొండింటికే వచ్చి కూర్చుంటాడు. నా బిడ్డ నా కోసం వస్తుంది అనని దేవుడు ఏం చెప్పాడు. తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఆ అమ్మ వస్తుంది, నా బిడ్డను చూసుకుంటా, నా బిడ్డను చూసుకుంటానని. మీ మనందరం ఈ రోజు ఇక్కడ కూడుకుంటా చెప్పండి, శనివారం రేత్రే చెప్పరే చెప్పండి, దేవుడి బిడ్డలా దెయ్యాల బిడ్డలా? హలే హల్లెలూయా. నిజం. ఒక కుటుంబానికి చెప్పాడంట, భయంకరమైన ఉగ్రత వస్తుంది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ పాస్టర్ గారు ఇంతేలే చెప్పేది, హల్లెలూయా, ఆయనకు ఆయన ఏదో ఊగించుకొని మాట్లాడు. కారులో ప్రయాణమై వెళ్తున్నారు, పక్కన గోడ ఉంటే చిన్న గోడని దాన్ని గుద్ది ఉంటే ఆ ముగ్గురు బిడ్డలు కూడా చనిపోయారు. తీసుకొచ్చినాక వీళ్ళిద్దరిని కూర్చుని ఏడుస్తున్నారంట. ఏమని తెలుసా? నువ్వు చెప్పిన మాటలు అనుకున్నాము, ప్రార్థన చేయలేదు, మేము వదిలేసాము. ఏడిస్తే ఏమవుతారండి? ఇద్దరు భార్యాభర్తలు ఏరే ప్రాంతం నుంచి మాటూరు వచ్చారు. అంటే మనకేమొచ్చిందని ఆటో కొనుక్కున్నారు. నిజం, ఆటో కొనుక్కొని ఆటో కొనుక్కొని ఆ ఊర్లో నన్ను ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ప్రార్థన చేసి నేను త్వరగా అమ్మేసేయని చెప్పా. జరిగిందా? ఏం జరగలేదు కదా. ఇప్పుడు ఇదిగో నువ్వు చెప్పేది ఉంది. వాళ్ళ భార్య నా దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా ఏమై ఉన్నాడు. తర్వాత అన్నాడు, టైం తొమ్మిది పక్క పెట్టాడు. ఇప్పుడు బిజీ జనాన్ని గుద్దటం లెగటం అంటే ఏమన్నా ఏం చెప్పే పో అని చెప్పని ఎగతాళి చేయాలి, ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఆ దేశం అందరూ కూడా ప్రార్థన చేశారో, ప్రార్థన ఇప్పుడు మనం ఏం చేయాలి? అందరు హల్లెలూయా. నిజం, ఒక సమస్య తొలగిపోవాలన్న ప్రార్థన చేయాలి, అప్పులు పోవాలన్న నీ విషయంలో విడతెగక కూడుకున్నారు, ఇంటింటికి రొట్టి విరిచబడ్డారు అందరూ. హల్లెలూయా. ఎక్కువ ఏం చేయాలి? చేయాలి, అంతేనా? నాకు గర్వంగా ఉండకూడదు. హల్లెలూయా. ప్రేమ ఏమో సేవకుడు కూడా అన్నా కానీ ప్రేమ ఉండాలి. ప్రేమ రాజు వచ్చి రమ్మని చెప్పు అన్నాడు అన్నాడు. ఆ పాస్టర్ గారు పూడి గుడి గుడిసెలోనే ఉంది, ఏడు సార్లు మునగమన్నాడు. హల్లెలూయా. ఏముండదు చెప్పండి. కూడా రెండు రకాలు చూసేవాళ్ళు ఉంటారు. నిజం. ఎవరైనా కానీ దేవుడి ఏదైనా పాస్టర్ గారు పోతే లెక్క కూడా చేయరు. ఆనములైనా ఆవేద పోను నేను శివర స్వ ఆనంద్ జయకుమార్ అన్నాను, ఎస్ అన్న ఇద్దరు కలిసి పాడారు ఈ పాట. పూరి గుడిసెలో ఉన్న సేవకుని ఒక రీతిగా చూడకూడదు. రాలా ఏడు సార్లు మునగమన్నాడు. మరి అయ్యా ఒక్కసారి చూద్దామన్నప్పుడు రాజుకి మళ్ళీ ఎవరి దగ్గర అప్పుడు బయటకు వచ్చేమన్నాడు తెలుసు, కర్త దేవుడు బిడ్డను అనని గర్వం కలిగి ఉన్నాడు. హలే దేవుడు మనం తోడై ఉండక దేనికి భయపడ నిజం. హల్లెలూయా. ఇచ్చాడు దేవుడు. ప్రార్థనలో కూర్చుంటే దేవుడు ఏం చేస్తాడు? చేయడా? ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి సన్నిధికి. దేవుడు దీవిస్తా. హల్లెలూయా. ముందు పెట్టింది వెనక పెట్టిందా? ముందల సేవకుడు పెట్టి వాళ్ళు దుఃఖపడితే ఏమైందంటే మనకి మైక్ శబ్దం ద్వారా గిన్నె వాళ్ళు ఎవరైనా కానీ మనం ఏం కలిగి ఉండాలి అంటే స్థానం చెప్పండి. హల్లెలూయా. ఎవరితో మాట్లాడాడు? ఈ ప్రజలను తీసుకొని హలో ఇస్లోయా అంటే నేను ఏం చదువుతున్నానంటే సేవకుళ్ళు ప్రార్థన చేయాలి. విశ్వా ఏరు చేయవచ్చా? చేయకూడదు. మనకు ఉంది ఎవరు? నేను కూడా ముగిస్తాను ఇప్పుడు. హల్లెలూయా. పెద్ద ఉంటారు, లేకపోతే అంటే కొన్ని కొనాలన్నా దాని కాగిత వ్యాపారం ఉంటాడు మధ్యలో వ్యక్తి తెలుసా. దైవ సేవకుడు మీకు మధ్యలో ఎవరు పెట్టాడు? మన సంఘానికి మనం చూడకూడదు. ఎవరు వైపు చూడాలి? ఎవరు? హల్లెలూయా. దీవెనకరం. నేను కూడా ఎందుకు ఎందుకని ఎవరన్నా వచ్చినా కానీ దంస గబకని ఏ ఒకటి తీసుకొస్తాం. పాస్టర్ చెబుతా వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాను. ఎప్పుడు పేవంటే నా సహోదరుకు పెట్టావు కాబట్టి నాకు పెట్టు. ఇప్పుడు ఎవరు పెట్టినట్టు చెప్పండి? విశ్వాసం కలిగి ఉండండి, భయం కలిగి ఉండండి అందరూ కూడా. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రమయ్యా, నీ శరీరాన్ని మాకు ఇచ్చావు తండ్రి, జ్ఞాపకం చేసుకొని దేవా యేసయ్య నీ రాజ్యం ఏమంటాను. రొట్టె తీసుకునేవాళ్ళు దేవా నీ శరీరం యేసు రక్త పతి పతి దుఃఖమునే తీసుకుంటున్నాము తండ్రి.
శాపం తీసే తండ్రి. అడగండి దేవుణ్ణి, అడగండి. మూడు, నాలుగు, మొత్తం పది వందలు మాకు. ఆనందగానాలతో తొలగిపోయేను, తొలగిపోయేను నీ సన్ని కన్నతదన నాలతో పాపము. తండ్రి సూత్రం పరిశుద్ధుడా సూత్రమయ్యా, నీ వాక్యం ద్వారా మాటించే సహాయం చేయి. నీ కాపుదల కంచి దయచేసి యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. హల్లెలూయా. దేవుడు మనల్ని దేవుడు ఎంతో మనల్ని దర్శించి దీవించే వాడై ఉన్నాడు. గమనించండి, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనల్ని దర్శించింది, తాకింది. కాబట్టి అందరం కూడా హల్లెలూయా. పలహారం తెచ్చిన అందరు కుడిచేసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి సూత్రమయ్య, ఈ కానుకలు ఇచ్చిన బిడ్డలను దీవించు తండ్రి. ఆహారం తెచ్చిన వాళ్ళ తండ్రి ఆశీర్వదించమని కోరుతున్నాం. అలాగనే తండ్రి యేసయ్య, ఈ ఏసురక్తం డబ్బాల మీద ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళకి యేసునామమున స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ఆమేన్. ఈ ప్రార్థన చేసి ఎవరైనా అయ్యా ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, పరిశుద్ధ దర్శించమని, దర్శించు, దర్శించమని. రాజా రాజా జయగాలు కురిపించెను అనుబంధ ఎవరైనాను మనకేదైనా ఇడదా జగమెరిగిన నా యేసురాజా. అబ్బబ్బా, పొందుకో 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 పొందుకో. పరిశుద్ధాత్మ అభిషేకం అభిషేకం. టచ్ పడాడు. పొందుకో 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 పొందుకో. టచ్ అదన లాబా రికా లాబా బాబా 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 బాబా. టచ్ పడాడు. పన్న స్థితి అందునా ద నడిచినను ఏ కలిగి ఉందును. ద నడిచినను ఎగితో నీ ఆరాధనతో, నా మహారాధనతో, నా హారాతో ఆరాధన సత కలుగునుగాక యేసునామం ప్రార్థిస్తున్నాం. గోరి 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 టచ్ పడాడి టచ్ పడాడు టచ్ పడాడు. గాలి గాలి పరిశుద్ధాత్మ పొందుకో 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 పొందుకో. సి టచ్ టచ్ పడాడు. లాబా షబారి లాబా మహారాధనతో చేస్తున్నా. టచ్ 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 పడాడు టచ్ పడాడు. ఇడదయ్యగలరా ఎవరైనాను నాకేదైనాను ఇడ ఆరాధన లబా షబారి కాలా బాబా. ఓ thank you Father, thank you. స్వస్థత పరుస్తున్నాం యేసునామమున స్వస్థత పరుస్తున్నాం. టచ్ నాహారా చిన్న యేసయ్యా ఆరాధన స్తోత్రమయ్యా అనుభవమే పరిశుద్ధాత్ముని అభి యేసయ్యా, ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. ఓ పరి మీకు బలహీనత ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా, ఈ బిడ్డను తాకుతున్నావు తండ్రి, స్వస్థత కలుగునుగా. టచ్. ఈ రక్తం చల్లుతున్నా. టచ్. ఓ పట్టి బలిని తీసేస్తున్నా. టచ్ పడాడు. పరిశుద్ధుడా నీకే సూత్రం సూత్రం సూత్రం. ఏసు రక్తము చల్లుతున్నా. ఓ యేసునామం. ఓ బయటికి వెళ్ళిపో. Touch touch. Thank you Father. ఎన్నాళ్ళు పెట్టుండి ఈ అమ్మాయిలో. ఓ యేసునామం అని బయట ఆజ్ఞ.
ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం. అభిషేకం, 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 అభిషేకం. ఎస్ ఎస్ నీ రక్తం, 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 రక్తం. రీఖాల ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం. మాట్లాడు. ఎందుకు నాలుగు పెట్టొచ్చా? అందరూ ప్రార్థన చేద్దాం. ఇక బలహీనత, పాపల నుంచి, చీకట్ల నుంచి తొలగిస్తున్నాం. ఈ బిడ్డలు తిరిగి వెళ్తున్న దీవించు అయ్యా, స్వస్థతపరచు. ఏసు నామమున దీవించు నామ తండ్రి. యేసుకి సమాధానం కలుగును గాక. మీరందరూ.